ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీ యొక్క పిల్లలకి అధునాతనమైనటువంటి విద్యా బోధన చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే కాకుండా విద్యాశాఖ మంత్రిగా కూడా ఎన్నో సమూలమైనటువంటి మార్పులను తీసుకొస్తూ ఒక కుగ్రామమైనటువంటి రుసుంపల్లి గ్రామంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది పేద విద్యార్థులకు చిన్ననాటి నుంచే అవగాహన కలిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది సాహసోపేతమైన నిర్ణయంగా మనమందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం కూడా ముఖ్యమంత్రి గారు ఏ విధమైన ఆలోచన ఉందో వాళ్ళు కూడా అలాంటి ఆలోచనతోనే ఏ విధంగా డెలివరీ చేయాలా, ఏ విధంగా నాలెడ్జ్ షేరింగ్ చేయాలా పేద విద్యార్థుల కన్నా తపన వాళ్ళ లోపల నాకు కనబడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎంత కష్టంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా విద్యాపరంగా ఎన్నో మార్పులు తీసుకొస్తూ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో రెండు వందల కోట్ల రూపాయలతో ప్రతి నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయాలని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా దాంట్లో సపరేట్ సపరేట్ బిల్డింగ్స్ ఉండి, ప్రాంగణాలు ఉండి, ఒకే స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉండి అందరూ కలిసిమెలిసి ఒక సోదర భావంతో, మిత్రభావంతో చిన్ననాటి నుంచే కలిసి వాళ్ళు ఆడుకోవాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని రేపే దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవాన్ని మన ఇన్ఛార్జ్ మినిస్టర్, మన ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు రేపు మూడు గంటలకు పరిగిలో విద్యారణ్యపురి లోపల ఈ యొక్క ఫౌండేషన్ కార్యక్రమం ఉంది. ఇది ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ ని ఒక ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణం లోపల మొత్తం టోటలీ ఇంగ్లీష్ మీడియం లోపల విద్యా బోధన పెడుతూ ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఆ యొక్క స్కూల్ యొక్క కాన్సెప్ట్ పాలసీ పెట్టుకొని స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా పెద్ద ఎత్తున పెట్టి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ ని మన ప్రాంతం లోపల ఎస్టాబ్లిష్మెంట్ అది రేపే ఫౌండేషన్ కావడం చాలా సంతోషదాయకం. అనుకోకుండా ఈరోజు మా చంద్రకాంత్, జితేందర్ కలిసి ఈ ప్రోగ్రామ్ లో కూడా రేపటి ప్రోగ్రామ్ కు అనుసంధానంగా ఇదొక ప్రోగ్రామ్ కూడా జరగడం అన్నది చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మీరు కూడా వీలైన వాళ్ళందరూ కూడా ఆ ప్రోగ్రామ్ లో కూడా ఉపాధ్యాయ మిత్రులు కూడా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో టూ హండ్రెడ్ క్రోర్స్ అంటే అది మామూలు విషయం కాదు, చాలా పెద్ద విషయం ఇది. అది రెసిడెన్షియల్ స్కూల్, స్టూడెంట్స్, స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉండి విద్యా బోధనలు నేర్పే విధంగా ఇది ఇంటర్మీడియట్ వరకు విద్యా బోధన స్కూల్ నుంచి ఉంటుంది అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన గండేడు మండలాన్ని కూడా ఒక నవోదయ స్కూల్ తీసుకోవాలని కూడా చాలా తీవ్రంగా కేంద్రం స్థాయి లోపల ఢిల్లీలో కూడా దానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, అదేవిధంగా పూడూరు మండలంలో కూడా ఒక నావెల్ స్కూల్, చాలా స్టాండర్డ్ తో నావెల్ స్కూల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం. అది నేవీకి సంబంధించిన స్కూల్. అట్లాంటిదే ఒకటి ఇంతకుముందు నేను ఒక ఆర్మ్ ఫోర్సెస్ స్కూల్, సైనిక్ స్కూల్లో మన ఐనాపూర్ గ్రామం, మన దోమ మండలం, గతంలో చంద్రకాంత్ కూడా పనిచేసినట్టు గుర్తుంది. గులచ్చల్లని చేసినావా దోమల.